ఉత్సవంలో భాగంగా వినాయకుని పెట్టిన దగ్గర నుండి 9 రోజులు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా, పెద్దపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆ విఘ్నేశ్వర స్వామికి మరి పూజలు చేసి రోజొక తీరు పూజలు జరిపి ఇవాళ మరి నిమజ్జనం జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో మరి మీ ద్వారా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా వినాయక నిమజ్జనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీరు చేసినటువంటి, ప్రజలు చేసినటువంటి పుణ్య కార్యక్రమంతో ప్రజలందరూ కూడా మంచి జరగాలని చెప్పి ఆ విఘ్నేశ్వర స్వామి రాబోయే సంవత్సర కాలం పాటు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండి మంచి ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. భక్తులందరూ కూడా ఎవరికి కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా మరి ఇక్కడ మున్సిపల్ సిబ్బంది కానీ పోలీసు కానీ అందరూ కూడా దగ్గరుండి మరి ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానీ దేనికి లోపం లేకుండా మరి కార్యక్రమాన్ని చూసుకొని ముందుకు పోతా ఉన్నారు. వారందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ మరోసారి మీ ద్వారా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇప్పుడే ఒక 5-10 నిమిషాల కింద మీ ఆధ్వర్యంలోనే తొలి వినాయకుడిని మరి పూజలు చేసి బ్రాహ్మణుల మంత్రోత్సవం ద్వారా ఇప్పుడే పూజలు జరిపి మరి నిమజ్జనం కూడా చేయడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ కూడా సహకరించి మరి ఎవరెవరికి ఎట్లా టైం ఇచ్చి ఎట్లయితే అవకాశం ఇచ్చారో దాన్ని తూచ తప్పకుండా అమలు చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి మరి మీ ద్వారా వారిని కూడా కోరుకుంటాం.
ఈరోజు గణేష్ నిమజ్జన కార్యక్రమానికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గారికి, అలాగే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్న కౌన్సిలర్లకు, ప్రజాప్రతినిధులకు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అందరి భక్తులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పెద్దపల్లి పట్టణంలో దాదాపు 9 రోజుల పాటు అన్ని రకాల పూజలు అందుకొని గంగమ్మ ఓడికి చేరుతున్న మన బొజ్జగణపయ్యని సాగనంపడానికి చాలా మంది వచ్చారు. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. నిమజ్జనానికి అవసరమైన 2 భారీ క్రేన్లను సింగరేణి దగ్గర నుంచి తీసుకొని రావడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడికి వస్తూ పోతున్న భక్తులకు కూడా, వచ్చే వాళ్ళకి కూడా పోలీస్ వాళ్ళు వారికి ప్రత్యేకమైన స్పెసిఫిక్ టైమింగ్ ఇవ్వడం అంది. అంటే ఈ మండపం నుంచి ఈ విఘ్ననాథుడు నుంచి బయలుదేరాలని ప్రజలందరూ అది కోఆర్డినేట్ చేస్తూ ఎటువంటి విఘ్నం జరగకుండా ఈ 9 రోజులు చేసిన పూజ ఫలితం దక్కాలి అంటే ఎటువంటి గొడవలు, మత సామరస్యాలు లేకుండా కూడా తీసుకొని వచ్చి విఘ్నాన్ని తీసుకొని వచ్చి మన ఎల్లమ్మ గుండమ్మ చెరువులో నిమగ్నం చేయాలని కోరుకుంటూ అన్ని మెడికల్ అవైలబిలిటీ కూడా చేయడం జరిగింది. మెడికల్ టీమ్ కూడా ఇక్కడ ఉంది in case of any emergencies. And పలు చోట్ల దాదాపు 9 చోట్ల వాటర్ స్టేషన్స్ కూడా పెట్టడం జరిగింది. డ్యాన్స్ చేసుకుంటూ రావడం ఇవన్నీ వీలైనంత వరకు కూడా ఎటువంటి గొడవలు జరగకుండా, డ్యాన్స్ చేసేటప్పుడు ఎటువంటి అనర్థాలు జరగకుండా ప్రజలు కోఆర్డినేట్ చేస్తూ ముందుకు రావాలి. పోలీస్ వాళ్ళు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ దీన్ని మొత్తం సర్వైలెన్స్ కూడా చేస్తున్నారు. So I thank police department and medical department, every department who's been coordinating with us. Municipal department ఇది మాకు నిమజ్జనం అయిపోయే వరకు దాదాపు నెక్స్ట్ డే 6 అవుతుంది. సో అంటే ఈరోజు కూడా మిలాదున్ నబీ జరుగుతుంది. మసీదుల దగ్గర కూడా కొంచెం క్రౌడ్ ఉంటుంది. సో క్రౌడ్ కూడా అర్థం చేసుకొని వీక్షించడానికి, నిమజ్జనానికి వీక్షించడానికి వచ్చిన భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అందరూ కూడా చక్కగా ఈ 9 రోజులు ఎంతో నిష్ఠతోని చేసిన ఈ పూజని మన ఫలితం దక్కాలి అంటే ఈ 9వ రోజు చక్కగా గంగమ్మ ఒడిలోకి చేరుతున్న గణపతయ్యని సాగనంపడానికి అందరూ తరలి రావాలని కోరుకుంటూ అందరికీ గణేష్ నిమజ్జన శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
కమిషనర్ గారు ఏమన్నా ట్రాఫిక్ నడుస్తూ ఉంటుంది, మేము అన్ని చేసేది.
అన్న సైడ్ మన రాజు.
తీసే.
రాండి రాండి.
ఓం
ఓం
గృహే మునయో మునయో గృహే గృహే మునయః
మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి
వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం
దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః
కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస
పార్థివాస ఇతి పార్థివాసః.
దేవా ఇదమిదం దేవా దేవా ఇదము మే సుమనస్యమానౌ సుమనస్యమా మే మే సుమనస్యమానౌ
ఇదం మే ఇదం మే సుమనస్య మానౌ దివి దివి సుమనస్య మానౌ సుమనస్య మానౌ దివి
సుమనస్యమానా ఇతి సుమనస్యమానౌ
దివి దేవా దేవా దివి దివి దేవా
దేవా వసవో వసవో దేవా దేవా వసవా
వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం
దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః
ఆయురిత్యాయుః
విష్ణుశ్రియం దదాతు
పశుపతిశ్చ పశూన్ దదాతు సర్వా దేవతా అమృతం దదాతు
కుబేరస్య ధనం దదాతు అదశ్రీకరం చ బహుపుత్రం చ లక్ష్మీం చ కీర్తిం దదాతు
వాయువేగమక్త గజారో సుకృతం చ సులక్షణగుం చ సఫలమాదిత్యేజో దద్యాస్తేజో దద్యాస్తే చంద్రకళాం చ మంగళం చ సుమంగళం చ భుజం చ దీర్ఘబుద్ధిం చ మంత్రే మంత్రే రాష్ట్రం చ శుక్రసౌఖ్యం చ నిశాంతిం చ రాఘో రాజ్యం చ కేతురాగం
చంద్రకళాం చ మంగళం చ సుమంగళం చ భువం చ దీర్ఘబుద్ధిం చ మంత్రే మంత్రే రాజ్యం చ శుక్రసౌఖ్యం చ చరిత్రాంతిం చ రాఘో రాజ్యం చ కేతునా ప్రభలకుం సహస్రకామో భవతు భవతాం దీర్ఘమాయుః
ప్రబలగుం సహస్రగావో భవతు భవతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వస్తి మంత్రార్థావేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. అఖండితలక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
మనోవాంఛాఫలసిద్ధిరస్తు అఖండితలక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు దీర్ఘాయుష్మస్తు దీర్ఘమాయు ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
శతమానం భవతి శతాయుః పురుష శతవీర్య శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
అటు అటు అటు
ఇది ఎక్కడిది మళ్ళీ మాకెందుకే రాములా.
ఫోటోలు పడతాయి,
అమ్మతోడు అయ్యగారు
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు.
రా పోయిగా.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుష్శుభం.
జై బలో గజానంద మహారాజ్.
అన్నగారు.
Thank you sir, ధన్యవాదాలు సార్.